తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబును ఏపీ ప్రజలు బాగా నమ్ముతున్నారు అనడానికి ఇది ఒక అచ్చమైన ఉదాహరణ. బాబు విషయంలో ఎన్ని విమర్శలు అయినా ఉండొచ్చు, ఆయన రాజకీయాలు చేస్తారని కూడా భిన్నమైన అభిప్రాయాలు ఉండవచ్చు. కానీ ఒకే ఒక విషయంలో మాత్రం ఆయన్ను ఇవన్నీ పక్కన నెట్టేసి కాపాడుతున్నాయి. అదే ఆయన అనుభవం, విజన్, పరిపాలనా దక్షత. బాబు అంటే గుడ్ అడ్మినిస్ట్రేటర్ అన్న భావన అయితే అందరిలోనూ ఉంది. ఉమ్మడి ఏపీలో, విభజన ఏపీలో కూడా మంచి పాలనా దక్షులు అన్న దగ్గవారు తక్కువ మందే ఉన్నారు. కాంగ్రెస్ సీఎంలలో జలగం వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి, అంతకుముందు నీలం సంజీవరెడ్డి ఆ విధంగా ఖ్యాతిని సంపాదించుకున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ ఏర్పాటు అయ్యాక గత 40 ఏళ్లలో బెస్ట్ సీఎంల లిస్టులు తీస్తే బాబుదే అగ్రతాంబూలం అని చెబుతారు. ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్ స్కిల్స్ని కానీ, ఆయనకు పాలన మీద ఉన్న పట్టు కానీ, ఆయన విజన్ కానీ అంతా మెచ్చుకుంటారు. ఇదిలా ఉంటే 100 రోజుల బాబు పాలన మీద సర్వేలు వస్తున్నాయి. ఆయన పాలన మీద అసంతృప్తి ఉందని అంటున్న వారు ఉన్నారు. అయితే బాబు మీద జనాలకు నమ్మకం ఏ స్థాయిలో ఉందో చెప్పే పారామీటర్ లాంటి ఒక విషయం ఇక్కడ ప్రస్తావించాలి. చంద్రబాబు ఏపీలో వరద సాయం కోసం ఇచ్చిన ఒకే ఒక్క పిలుపునకు స్పందించి యావత్ ప్రజానీకం పోటీలు పడి మరీ ఆయనకు విరాళాలు వెల్లువలా ఇచ్చేశారు. వాటి విలువ చూస్తే అక్షరాల 400 కోట్ల రూపాయలు. ఇంత పెద్ద మొత్తం, అది కూడా వెరీ షార్ట్ పీరియడ్లో రావడం అంటే ఇది చిన్న విషయం కానే కాదు. చంద్రబాబుకు ఇస్తే కనుక ఆయన ఖచ్చితంగా ప్రతి పైసా సక్రమంగా వెచ్చిస్తారని, దానివల్ల ఉపయోగం జరుగుతుందని భావించే ఈ విధంగా జనాలు ఇచ్చారు అనుకోవాలి. ఈ విరాళాలు చూస్తే 25-50 వేల నుంచి మొదలు పెడితే 10 నుంచి 25 కోట్ల దాకా పెద్ద మొత్తాల్లో వచ్చాయి. దీనిని చూసిన వారు బాబు మీద నమ్మకంతోనే ఇంత పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారు అని అంటున్నారు. అదే ప్లేస్లో మరో సీఎం అయినా, దేశంలో ఎవరైనా ఇలా విరాళాలు అడిగినా ఇంత పెద్ద మొత్తం అతి తక్కువ టైంలో పోగు అయ్యేది కాదు అని అంటారు. సీఎం సీట్లో కూర్చున్న వారిని బట్టే జనాలు కూడా నమ్మి ఇస్తారు అని అంటారు. ఇదొక్కటే కాదు, బాబు పిలుపు ఇస్తే రెండవ మాట లేకుండా అమరావతి రాజధాని కోసం 33,000 ఎకరాల భూమిని ఇచ్చారు రైతులు. అది కూడా అప్పట్లో దేశవ్యాప్తంగా చర్చగా మారింది. అలా కూడా ల్యాండ్ పూలింగ్ చేయొచ్చును అన్నది కూడా అందరూ ఆలోచించేలా చేసింది. ఇదే కాదు, అమరావతి కోసం తలో ఇటుక 10 రూపాయలు పెట్టి కొనండి అని గతంలో బాబు సీఎంగా ఉన్నప్పుడు పిలుపు ఇచ్చిన మంచి స్పందన లభించింది. ఇదంతా బాబు సంపాదించుకున్న విశ్వాసం అనే చెప్పాలి. బాబుకు క్రెడిబిలిటీ లేదు అని ప్రత్యర్థులు విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ బాబు దానిని ఎంత బలంగా సంపాదించుకున్నారు అన్నది ఇలాంటి సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. ఏది ఏమైనా చంద్రబాబు నాయకత్వం పట్ల ప్రజలు చూపిస్తున్న విశ్వాసం ఎనలేనిది అని పలు సందర్భాల్లో రుజువైంది. మళ్ళీ మళ్ళీ అదే రుజువవుతుంది. చంద్రబాబుకు కూడా ఉన్న ధీమా అదే. ఆయన ప్రజల నాడిని పట్టుకున్నారు. అందుకే ఆయన హామీలు ఇచ్చి కొన్ని నెరవేర్చకపోయినా ఆయన్నే జనాలు ఎన్నుకుంటూ ఉంటారు. బాబు చేసేది రాజకీయం అని తెలిసినా దానికే ఓటు వేస్తారు. ఇది ఒక విధంగా బాబు చేసుకున్న అదృష్టం అని కూడా చెప్పాలి.
రాజకీయాల్లో ఎన్నో సంక్లిష్ట పరిస్థితులను ఎందరో ఎదుర్కొన్నారు. చంద్రబాబుకు అలాంటివి వచ్చినా అవి దూది పింజల్లాగా ఎగిరిపోతున్నాయి అంటే ఆయన సంపాదించుకున్న క్రెడిబిలిటీ అదేనేమో.